ॐ श्रीगुरुभ्यो नमः ॐ हरिः ओं गणान्द्वागणपतिगुंहवामहे गविङ्गवीनामपमस्त्रवस्तं ज्येष्ठराजुं ब्रह्मणां ब्रह्मणस्वधानस्तृण्णो दिवस्ये दसादनं प्रणवदेवी सरस्वदेवाजेभिर्वाजिनीवति धीनामविद्रियवतु श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ओं गुरुवेदर्वलोकानां भिजदेवरोगिणां नधेतर्विद्यानां दक्षिणामूर्तये नमः జ్ఞానానందం ఎందే వందర్మస్ఫటిగా గురుమాధానంధరు విద్యానాం హైగ్రీవ స్మహే అస్మద్గురుపాదికేభ్యో నమ దక్షిణామూర్తయే నమ హైగ్రీవా నమ సరస్వత్యే నమ శారదాంబా జయే నమ కనకదుర్గా జయ నమ లక్ష్మీనరసింహస్వామిని ఏ నమ గురుకేభ్యో నమో నమ మనం ఈ సంవత్సరంలో ఇప్పుడు మాసము ఆగస్టు అంటే ఎనిమిదో నెల మనకి పదిహేను తారీఖు నుండి సెప్టెంబర్ వరకు పదిహేను తారీఖు వరకు కూడా ఈ మాసంలో ఈ పన్నెండు రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం వివరంగా తెలుసుకుందాం ఏ గురుదేవదత్త మనం తర్వాత తులారాశి తెలుసుకుందాం తెలుసుకున్నాం తులారాశికి ఈ శ్రావణ మాసంలో అంటే ఆగస్టు నెల ఎనిమిదో నెలలో ఇలా పదిహేను తారీఖు నుండి పదిహేను తారీఖు వరకు ఎలా ఉండబోతుందో తెలుసుకున్నాం అయితే ఈ మాసంలో విశేషం ఏంటంటే ఈ తులారాశి వారికి ఎప్పుడు తుల అంటే బ్యాలెన్స్గా ఉంటారు జీవితం ఎప్పుడు కూడా వీళ్ళు అంటే ఒక కొన్నాళ్ళు ధనం వస్తుంది కొన్నాళ్ళు మళ్ళీ ఖాళీ అయిపోతుంటాయి కొన్నాళ్ళు ధనం వస్తుంది ధన ఖాళీ అవుతుంది అలాగే అప్పండ జీవితం నడుస్తుంది అనమాట అంటే జీవితం సమాంగా ఉంటుందని లెక్క అంటే ఈ రాశి వారికి విశేషం ఏంటంటే ఈ రాశి వారికి షష్ట రాహు ఉన్నాడు కనుక వీరికి ఎలాంటి పనుల్లో కూడా కొన్ని ఇబ్బందులు రాహు షష్టంలో ఉండటం వల్ల దాని నుంచి వచ్చేటువంటి బ్రాహ్మణ ద్వేషము లేదంటే హిందూ భగవద్ ద్వేషము ఇలాంటి కొన్ని కలుగుతుండము కొంచెం స్థితిలో ఉండడము చిత్రాలు నడుస్తుంటాయి అయితే వీరికి ఈ తులారాశి వారికి తులారాశి వారికి సహజంగా మనకి ద్వితీయ స్థానం కుజురవడం వల్ల వీళ్ళు పెద్ద దానికోసం చాలా ఆలోచించాల్సి వస్తుంది చాలా జీవితాన్ని కుటుంబంలో కుటుంబ విషయంలో చాలా వీళ్ళు చాలా ఎవరు ఇంజంత దెబ్తిగా ఆలోచిస్తారు అన్నమాట వీళ్ళు అంటే అంత లోతుగా ఆలోచించాల్సింది కావాలి కుటుంబం కోసం అంత ఆలోచించకూడదు నార్మల్గా వెళ్ళిపోవచ్చు కానీ వీళ్ళు అంత ఆలోచించాల్సిన అవసరం వస్తుందని లెక్క తన సోదరులు వీళ్ళకి మంచి పొజిషన్లో ఉంటారు అని తెలుసుకోవచ్చు మంచి విద్యా విద్యా మంచి మంచి కీర్తిగలవారై ఉంటారని తెలుసుకోవచ్చు చతుర్థం తల్లి వీళ్ళకి విరోధిగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఎందుకంటే మకరం అవడం వల్ల తల్లి వీళ్ళకి తెలియనిటువంటి ఆపదలు క్రియేట్ చేయడానికి కూడా కనబడతాయి తులారాశికి ఒక ప్రభావం తుల లగ్నం కానీ తుల రాశికి కూడా ఈ ప్రభావం కనబడటానికి భావన చేయొచ్చు అయితే అయితే ఈ పంచమస్థితిలో శని ఉన్నాడు అంటే పంచమస్థితిలో శని ఈ రాశి వారికి ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే ఈ శని పంచమస్థితిలో ఉండడం వల్ల సంతానం వచ్చే అభివృద్ధిని వాళ్ళు ఉన్నత స్థితి పొందడానికి సపోర్ట్ చేస్తుంటాడు కాబట్టి ఎంత శని కనుక వాటి నుంచి కొంచెం అనర్థం అంటే ఆయన నిన్న నష్టం కూడా ఉంటుంది ఎన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవ్వడము సమస్యలు ఇవ్వడము ఏదో డిస్టర్బ్ అవుతూ ఉండమో జరుగుతూ ఉండడం కూడా అవకాశం ఉంది అంటే పిల్లల మీద కొంత సమస్య ఉంటుంది ప్లస్ వీళ్ళు దూరంగా పంపించి వాళ్ళ వాళ్ళ కోసం బాధపడటము వీళ్ళు ఇక్కడ దగ్గరగా లేకపో వీళ్ళు లేదా వీళ్ళు దూరంగా ఉండడము ఇలాంటి కొన్ని పనులు కూడా జరగడం ఉంటాయి అలానే ఇక్కడ చూస్తే పంచం షష్టంలో అలానే రాహు ఉంటాడు ఇక్కడ సప్తమంలో ఎవరు లేరు అంటే షష్టస్థితి శత్రువుల్ని వీళ్ళు తప్పించుకోగలుగుతారు తెలివి తప్పించుకోగలుగుతారు తర్వాత సప్తమంలో ఎవరు లేరు భార్య కూడా కొంచెం వీరు భార్య చాలా కమాండ్ చేసేదిగా ఉంటుంది అంటే తను మొత్తం భార్య మాటే వినాల్సి వస్తున్నాం డిపెండ్ చేయాల్సిన కూడా ఉంటుంది అంటే డిపెండ్ అంటే ఆమె మీద ఆధారపడాల్సి వస్తుందని కూడా తెలుసుకోవచ్చు ఈ రాశివారు కనుక ఈ రాశి వారికి కుజుడు అష్టమంలో ఉండటం వల్ల జాతిరీత్యా గోచార రీత్యా అంటే ఈ మాసరీత్యా భార్య వల్ల వచ్చేటువంటి అనర్ధాలు ఎక్కువగా ఫేస్ చేయాల్సి వస్తుంది ఆమె ధనం ఖర్చు పెట్టడం కానీ ఆమె సమస్య హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ లేదా వింత వింత వ్యాధులు రావడానికి కానీ భార్యని జాగ్రత్త చూసుకుంటే మంచిది ఈ రాశి వారు ఈ మాసంలో చాలా విచిత్రమైన సమస్యలు ఉంటాయి అవకాశాలు ఉంటాయి అంటే భారీ రీత్యా ఎక్కువ అదే పార్ట్నర్ రీత్యా కూడా జరుగుతుంటాయి అదే ఆఫీసులో కూడా కొలుతో కూడా అలా జరుగుతుంటాయని తెలుసుకోవచ్చు తర్వాత అంటే తన కొలికి కూడా తన ఇష్టమైన వాళ్ళు ఆ ఆపోజిట్ పర్సన్తో కూడా ఆ పాప హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండటం వాళ్ళు ఇబ్బందిగా కనబడటం అవి కూడా కూడా మీరు గ్రహించవచ్చు తర్వాత ఇది ఇంకో విషయం గమనిస్తే అత్తగారి కుటుంబంతో వాళ్ళతో కూడా సమస్యలు ఉంటాయి అని తెలుసుకోవచ్చు అత్తగారి కుటుంబంలో కూడా ఎవరితో ఎక్కువ మంది ఉంటాయి సోదరులతో ఎక్కువ సమస్యలు ఉండాలని ఛాన్స్ ఉంటాయని తెలుసుకోవచ్చు తర్వాత మావగారితో కూడా సమస్యలు ఉండడానికి ఛాన్స్ ఉంటాయని తెలుసుకోవచ్చు అష్టమంలో ఉండడం వల్ల గురుడు అష్టమంలో ఉంటాడు కూచు రాష్ట్రంలో ఉంటారు వీళ్ళు అత్తగారి అత్తగారి కుటుంబంలో ఎవరితో బావమరతతో అలానే మామగారితో సమస్యలు ఉండడానికి ఛాన్స్ ఉంటాయి తర్వాత ఈ వీళ్ళ యొక్క తండ్రితో కుటుంబం నాన్నగారి యొక్క సంబంధంగా వాళ్ళ రిలేషన్ దెబ్బతింటాం కూడా అవకాశాలు కనబడతాయి ఈ రాశి వారికి ఈ నెలలో ఈ ప్రభావం ఉండడానికి అవకాశం ఉంటుంది గురుడు ఎప్పటిదా ఇక్కడ ఉంటాడు సంవత్సరం వరకు ఉంటాడు కనుక సంవత్సర ప్రభావంలో కూడా మీకు ఈ ప్రభావం కనబడుతుంది తులారాశి వారు జాగ్రత్తగా ఉండాలి ఎవరితో అత్తమామలతో అలానే బావమరతతో కూడా జాగ్రత్తగా ఉండడం ప్రయత్నం చేస్తే మంచిది తర్వాత మనకి భాగ్యస్థానంలో చూస్తే ఎవరు లేరు కనుక ధనాన్ని ఎదుర్కొని ధనా సమృద్ధిగా సంపాదిస్తుంటారు నడిచిపోతుండేది ఇబ్బంది లేదు లాభం కూడా చూస్తే లాభం కూడా ఇబ్బంది లేదు లాభం ఎదుర్కొని లాభం వస్తున్నాడు నడిచిపోతుంది కనుక లా లాభంలో కూడా బాగానే ఉంది పొజిషన్ అయితే వృత్తిపరంగా కూడా ఇబ్బంది లేదు లాభపరంగా కూడా ఇబ్బంది లేదు కానీ జీవిత పర్యంలో మీకు ఖర్చు మాత్రమే తులారాశి వాళ్ళు ఎలా లెక్కేస్తారంటే ఇవాళ ఒక వస్తువు కొన్నామండి ఇలా కొన్ని ఇంత పెట్టాము అని దాన్ని కరెక్ట్గా ఇంతవరకు చాలు ఇంతే పెట్టాలి ఒక లెక్కగా తెచ్చుకుంటారు ఏ రూపాయి ఇంత ఇన్ని రూపాయలు తీసుకెళ్ళి ఇంత ఖర్చు పెట్టాలి ఒక ప్లాన్తో ప్రణాళికతో జీవితం నడిపిస్తారు వీళ్ళు ఎవరు తులారాశి వాళ్ళు ఎందుకంటే వేయి స్థానం కనివ్వడం వల్ల వీరికి సాహసంగా ఆయన లాభంలో ఉండటం వల్ల వీరు లాభం కోసం ఎంజాయ్మెంట్ కోసం లా ధనాన్ని ఖర్చు చేయాల్సి వస్తుందని కూడా కనబడుతుంది కనుక వీరి యొక్క జీవిత ప్రయాణం చాలా విచిత్రంగా ఉంటుంది ఈ నెలంతా కూడా అని గ్రహించవచ్చు ఈ సంవత్సరం అంతా కూడా వీరికి కొంచెం సమస్యలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి గురువు అష్టమంలో ఉండడం వల్ల పితృ మూలకంగా మామగారి మూలకంగా పెద్దవాళ్ళ మూలకంగా గురువుల మూలకంగా కొన్ని సమస్యలు ఉంటాయి కనుక వాళ్ళతో ఎటువంటి విభేదాలు లేకుండా ప్రయత్నం ఉండడానికి ప్రయత్నం చేస్తే మంచిది జై గురుదేవదత్త జై గురుదేవదత్త ఒక ఇప్పుడు మనం శ్రావణ మాసంలో పది పదిహేను తారీఖు నుండి అంటే ఆగస్టు పదిహేను నుండి వచ్చే నెల పదిహేను తారీఖు వరకు కూడా జరిగేటువంటి ప్రభావంలో రవి సంచారం చేస్తుంటాడు కనుక ఈ రాశిలో ఈ మొత్తం నెల అంతా కూడా జరిగే ప్రభావం ఎలా ఉన్నా చూద్దాం అయితే మనకి ఇప్పుడు ఈ రాశిలో రవి షష్టంలో సంచరిస్తుంటాడు అంటే ఈ రాశి వారికి ర రవి షష్టంలో ఉంటాడు అంటే ఎవరి వల్ల మనకి మనకి మార్గదర్శక అయిన వాళ్ళ దగ్గర మనకి ఒక ఇచ్చేటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళతో గొడవ పడటము వాళ్ళతో ఇబ్బందులు కలుగుతుండము లేదా వాళ్ళ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని మీరు పొందడము ఇవన్నీ కూడా లభిస్తుంటాయి తర్వాత లగ్నంలో రాహు ఉన్నాడు రాహు ప్రభావం వల్ల కొంచెం ఆలోచన విధానము కొంచెం బాగా వెరైటీగా ఆలోచిస్తుంటారు వెయ్యంలో శని ఉండటం వల్ల ఏలినాశని ప్రభావము గోచారిచ్చ ఏలినాడు శని ప్రభావం ఉంటుంది అది నష్టాన్ని చేకూర్చేదిగా ఉంటుందన్నమాట అంటే చోర భయము దొంగల భయము అలానే సమస్యలు లేదా కొంత ఏదో ఇబ్బంది పడుతుండము ధనానికి కొంచెం సపోర్ట్ కావాల్సి వస్తుండడం ఈ ఖర్చు విపరీతంగా ఉండడము ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఒక పట్టాన్ని వస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వదలం అనమాట శని ఉంటే ఏంటి లాంగ్ లైఫ్ అనమాట ఏ శని ఉన్నంతసేపు లాంగ్ లైఫ్ని తీసుకుంటాడు అక్కడ తన ఇంట్లో తను ఉండటం వల్ల ఎక్కువ ఉన్న సమస్య ఒక జ్వరం వస్తే ఒక పది రోజులు ఇరవై రోజులు సమస్య వస్తే చాలా రోజులు ఉండడం అలా ఇబ్బంది పడటానికి గోచే ప్రభావం అది కూడా జాతకంలో కూడా గమనిస్తూ తీసుకోండి గోచారం ఒక్కదాన్నే ప్రధానంగా తీసుకోకండి నేను చెప్పే విషయంలో జాతకాన్ని కూడా పరిశీలనలో తీసుకోవాలి అలానే మెయిన్లో మెయిన్ రాసివారు ద్వితీయంలో ఉన్నటువంటి సంచార ప్రభావంలో ఎవరు లేకపోవడం వల్ల మేషం బాగుంది కనుక ద్వితీయ స్థానం బాగుంది కనుక ఇబ్బంది ఏం లేదు తృతీయంలో కుజుడు ప్లస్ గురుడు ఉండడం వల్ల సోదరులు సోదరుల ద్వారా వచ్చేటువంటి అభివృద్ధి కుటుంబ రీత ఆదాయం వాళ్ళ ద్వారా రావడము లేదా ఫ్రెండ్స్ ద్వారా రావడము లేదా ఒక కీర్తి ద్వారా రావడము సన్మానం జరగడము అలా కూడా జరుగుతుంటుంది అన్నమాట అలా గ్రహించవచ్చు తర్వాత తల్లి సిచ్యువేషన్ బాగుంది కాబట్టి తల్లి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి అంటే మరీ ఎక్కువగా ఉండవు లైట్గా ఉంటాయి తది జాగ్రత్త మంచిది తద సంతాన స్థితి బాగుంది చాలా అద్భుతం మంచి సంతానం కలుగుతుంటారు ఎక్కువ మేన రాశి వారికి అక్కడ అక్కడ శుభ శుభగ్రహం పురుష గ్రహం ఉంటే పురుషుడు శ్రీగ్రహం ఉంటే శ్రీగ్రహాలు కామన్గా అయితే శ్రీ సంతా ఎక్కువ అవకాశాలు ఉంటాయి మీనరాశి వారికి అయితే ఇది మేన లగ్నం అయితే కనుక సన్నగా బొడుగుగా ఉంటారు వీళ్ళు ఈ మేన లగ్నం వాళ్ళు వీళ్ళు తేజవంతులుగా ఉంటే తెల్లగా అందంగా కనబడుతుంటారు మంచి చేపగడలు లాగా కనబడుతుంటాయి చాలా తేజగా సన్నగా బాగుంటారు వీళ్ళు వీళ్ళు చాలా ఆకర్షణీయంగా కనబడుతుంటారు అన్నమాట కానీ వీళ్ళ మాట మాత్రం చాలా కట్టుగా ఉంటుంది చాలా నిక్కచ్చిగా ఉంటుంది చాలా ఒక ఒక పోలీస్ ఒక ఒక మంచి ఒక పవర్ఫుల్ వ్యక్తితో మాట్లాడుతున్నట్టుగా అనిపించడానికి అవకాశాలు ఉంటాయి తన మాట వేస్తే బాణంలాగా ఉంటుంది అన్నమాట ఎదురు వ్యక్తి తట్టుకోలేకపోతుంటారు కూడా అలా కనబడుతుంటుంది తర్వాత సోదర స్థానం బాగుంది కదా చుతుర్థం మాత్రం బాగుంది తల్లి సిచ్యువేషన్ బాగుంటుంది ఆ తల్లి విషయంలో నుంచి కొంచెం జాగ్రత్త పడమన్నా కదా సష్ అలా పంచమ స్థితి బాగుంది షష్ట్రంలో వచ్చేసరికి ఎక్కువ గ్రహాలు ఉండడం ఉన్నాయని చెప్పాం కదా అంటే భారీ రీత్యా అప్పు చేయాల్సి వస్తుంది పాటరీత్యా అప్పు చేయాల్సి వస్తుంది కొంత జాగ్రత్త చూడాలి తర్వాత సహసష్టంలో రవి ఉండడాడు మంచిది షష్టంలో రవితో పాటు కొంచెం శుక్రుడు కూడా ఉన్నాడు అంటే అష్టమాధిపతి కూడా ఉండడం వల్ల ఈ యొక్క ఒక సమస్యలు స్త్రీలకైతే కనుక ఉదర కింద ఉదర కింద భాగం నుండి ఉదరం నుండి కింద భాగం వచ్చే సమస్యలన్నీ కూడా వస్తుంటాయని ఈ రాశి వారికి ఈ నెలలో ఉండే అవకాశాలు ఉంటాయి జాగ్రత్త పడాలి అది కూడా దీనివల్ల వేడి ఎక్కువ అవడం వల్ల బ్లీడింగ్ ఎక్కువ అవడము లేదా శరీరం సమస్య రావడము లేదా ఎక్కువ శరీరంలో మార్పులు రావడము చర్మ వ్యాధులు రావడము చర్మం ఎండిపోవడము ఓకేనా ఇలా ఇవన్నీ కూడా ఈ మాసంలో కనబడుతుంటాయని అర్థం చేసుకోవాలి తర్వాత సప్తమంలో బుధుడు ఎవరు లేడు కనుక వీరికి భార్య కూడా చాలా చాలా కరెక్ట్గా ఉంటుంది చాలా పద్ధతిగా పెరుగుతుంది చాలా మంచి భార్య లభిస్తుంది తెలుసుకోవచ్చు తర్వాత అష్టమము శుకుడు అవటం వల్ల అష్టమాధిపతి అష్టంలో ఉండడం వల్ల సమస్యలు చెప్పుకున్నాం కనుక ఆ ఇది నడిచిపోతుంది తర్వాత భాగ్యం బాగానే ఉంది భాగ్యం వల్ల ఇబ్బంది లేదు భాగ్యం సమృద్ధిగా ఉంటుంది కావాల్సిన ధనం ప్రశాంతంగా లభిస్తుంది వృత్తిపరంగా కూడా ఇబ్బంది లేదు అలానే లాభపరంగా ఇబ్బంది లేదు జీవిత ప్రయాణంలో ఏ ఇబ్బంది లేదు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు కాబట్టి హెల్త్ పరంగా మాత్రం తల్లి విషయంలోనూ నేను చెప్పిన మీకు కొంచెం జాగ్రత్త పడితే ఆ సమస్యలు మీరు అధిగమించగలుగుతారు ఇది ప్రత్యామ్నాయ మీరు రెమెడీస్ ఏంటి అంటే తప్పనిసరిగా చదవాల్సిన వాటిలో రవికి ప్లస్ శుకుడికి బుధుడికి చదువుకుంటే ఏ రకమైన సమస్య లేకుండా హ్యాపీగా ఉండగలుగుతారు జయ గురుదేవదత్వ